ఏంటిది ఉప్పు చెక్క?
ఆ ఉప్పు చెక్క
దీన్ని ఏం చేస్తున్నావు
నానబెట్టి దంచి అది ఈ వడేసి వడపోసి తాగాలి.
ఇప్పుడు? నీళ్ళల్లో నానబెడుతున్నావా? ఎంతసేపు నానబెట్టాలి?
నానబెట్టి జర ఒక గంట సేపు నాన
గంట సేపు నానబెట్టాలా? పలుగురాళ్ళని ఇట్లా కాల్చుకోవాలి మొత్తం.
కాలవాలి. పొయ్యిలు ఎత్తాం అప్పుడు, పొయ్యి ఎక్కడిది ఇప్పుడు?
ఇందాక చూపించిన ఉప్పు చెక్కను మొత్తం ఇట్లా దంచి ఇంట్లో తీసుకున్నావు. మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసి దంచినావా? దీన్ని మళ్ళీ ఇప్పుడు ఉడబె వడగట్టాలా? వేడి చేసిన రాళ్ళు వేయాలా?
అగో అంటాను చూడు తుక్క తుక్క. పొయ్యిల్లో అయితే ఎర్రగుండు, ఇక వడపోయాలి.
సుయ్యి అని సౌండ్ వస్తుంది. దీన్నా
వడ
తాగాలా? ఎట్లుంటాయి టేస్ట్?
అక్కలకి ఎవరికి దొరకలే, నీకు దొరికింది నీ అదృష్టం
అట్లా తీయాలా రాళ్ళతోని?
కదా.
మంచిగా మంచిగా ఉంటుందా?
మింగు, అది మంచిగా ఎందుకు ఉంటుంది? నువ్వు మింగినాక రెండు బియ్య బిత్తలు అట్లా వేసుకో,
మంచిగా ఉండదు అయితే.
మంచిగా ఎందుకు ఉంటుంది? ఎవటి ఉంటుంది. ఇంకా గోళీలు ఎట్లా మింగుతావు?
ఇంకా ఘోరంగా ఉంటాయి.
ఏ ఘోరమే ఉంటుంది. వాసన చూస్తే వారది వారది మింగు.
బాగా
ఏముంటుంది? ఏముంటుంది?
జింద తిలిస్మాత్ ఉన్నది కొంచెం.
అట్లే ఉంటుంది. ఉండదా?
How is your feeling?
Okay okay. ఏదేంది ఇది తాగితే ఏమవుతుంది?
నడుము నొప్పి రాకుండా ఉంటుంది, గట్టిగా ఉంటారు మనుషులు.
మీరు కూడా ట్రై చేయండి.
ఒక పూట తాగితే మూడు పూటలు పత్యం.
ఏం చేయాలి పత్యం అంటే?
కా కారం మెతుకులే. ఏం తిన్నాం బాలంతలో? ఏ తినలే, కారం మెతికే మూడు పూటలు మూడు ముక్కలు తిన్నాం. అప్పుడు అన్నమే పెట్టలేదంటే బాలంతలకు మూడు పూటలు
మరి ఇప్పుడు కారమే తినద్దు అంటారు కదా డాక్టర్లు.
కారం వద్దనబట్టే పత్యాలే లేవు ఇప్పుడు.
కారం
అప్పుడు మంచిది ఇవ్వకపోదురు,
మంచిలా మంచిలు తాగి బతికిండ్రు అప్పుడు వాసన లెక్కలు లెక్క.
మంచి తాగపోయేది.
వెనకట అట్లనే ఉన్నాయి కాబట్టి రోజులు వెనకట మనిషి శరీరం కూడా అట్నే ఉన్నది కాబట్టి అవి పడ్డాయి అవి పడ్డాయి.
శరీరాలు మంచి గట్టివి
ఇప్పటి వాళ్ళకి వెనకటి వేస్తే పడతలేవు కాబట్టి ఇప్పటి తిరిగానే ఉండాలి.
పడతాయి. అవు.